Sthreeshakthi మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంతో నష్టపోయే ఆటో కార్మికులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని Mangalagiri area auto drivers and owners union గౌరవ అధ్యక్షులు కొండారెడ్డి షేక్ శ్రీను డిమాండ్ చేశారు. తాడేపల్లి నులకపేటలోని తాడేపల్లి ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ విలేకరుల సమావేశంలో Mangalagiri area auto drivers and owners union secretary Sheikh John Saida, joint secretary B Srinu, Sheikh Jani Saheb, Apparao, Yedukondalu, K Srinivasaraju, Nazaruddin, Sheikh Rahim, C H Srinivasarao, P Vinay, K Vijayababu తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం రాకముందు మూడు రాజకీయ పార్టీలు కూడా ఆటో కార్మికులకు సంబంధించి వాళ్ళ మేనిఫెస్టోలోనే కొన్ని అంశాలు పెట్టడం జరిగింది. ఆ రోజు ఫ్రీ బస్సు వాగ్దానం చేసిన చంద్రబాబు మాకిచ్చిన హామీ ఏంటంటే, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి ఇస్తాము. జగన్మోహన్ రెడ్డి పదివేలే ఇచ్చాడు, మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాము. అలాగే డీజిలు, పెట్రోలు, సిఎన్జి గ్యాసు రేట్లు తగ్గిస్తాము. అలాగే ప్రతి నెల ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు ఇస్తాము మూడు వేల రూపాయలు. అట్లాగే కొత్త ఆటోలు కొనుక్కునే ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు శాతం రాయితీలు ఇచ్చి ప్రభుత్వం లోన్ ఇస్తుంది. అలాగే స్పేర్ పార్ట్స్ ధరలు తగ్గిస్తాము అని చెప్పి మాకు వాగ్దానం చేయడం జరిగింది. ఈ వాగ్దానం దాదాపు పద్నాలుగు నెలలు అయింది రాష్ట్ర ప్రభుత్వం వచ్చి. ఇప్పటి వరకు మాకు ఆయన చెప్పిన ఏ ఒక్క వాగ్దానం కూడా అమలు చేయకపోగా ఆగస్టు పదిహేనో తేదీన ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఫ్రీ బస్సు తీసుకొస్తున్నానని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు పెట్టి మరి ఇప్పుడు అమలు చేస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ ఫ్రీ బస్ పెట్టడానికైతే మేము వ్యతిరేకం కాదు. ప్రభుత్వం ఏదైనా మంచి పనులు చేస్తామంటే వాటిని మేము స్వాగతిస్తామే తప్ప వ్యతిరేకించం. కానీ ఇక్కడ అనేక సంవత్సరాలుగా డిగ్రీలు చదివి, పీజీలు చదివి ప్రభుత్వం ఏ విధమైన ఉద్యోగాలు ఉపాధి చూపించకుండా వీళ్ళు సొంతంగా వడ్డీకి వడ్డీలకు తెచ్చుకొని, అట్లాగే ఫైనాన్సర్ల దగ్గర డబ్బులు తెచ్చుకొని ఇవాళ అనేక జీవన్మరణ సమస్యలతోటి ఆటోలు నడుపుతున్న పరిస్థితి మీకు అందరికీ తెలుసు. కానీ ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ మొత్తం ఉపాధిని కొల్లగొట్టే ఒక సమస్య ఏదైతే ఉన్నదో ఏపీఎస్ఆర్టీసీలో ఫ్రీ బస్సు. మరి దీనికి ఇప్పటివరకు మేము పడుతున్న బాధలు ఏదైతే ఉన్నదో ఇప్పటివరకు ప్రభుత్వం దృష్టిలో ఉన్నది కాబట్టి మాకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిన తర్వాతే ప్రభుత్వం ఇంకేదైనా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కానీ అలాంటిది ఏది చేయకుండా నిన్న ఆగస్టు పదిహేను మరి గొప్పగా ప్రారంభించారు. కానీ ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఆటో డ్రైవర్ల ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి చెల్లించాలని, అలాగే నెలకు ప్రతి ఆటో డ్రైవర్కి ఐదు వేల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వాలని, అట్లాగే ప్రభుత్వం వాగ్దానం చేసినట్లుగానే సిఎన్జి గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలని, ఇదే కాకుండా ప్రభుత్వం ఏదైతే చెప్పిందో రాయితీలతో కూడిన లోన్లు ఇప్పిస్తానని ఆ లోన్లు పథకాన్ని అమలు చేయాలని మేము కోరుతున్నాం. మరి మా కోరికలైతే గొంతెమ్మ కోరికలైతే ఏమి కాదు. ఇప్పటివరకు ఈ రంగాన్ని నమ్ముకొని అనేక రోజులుగా తిని తినక భార్య బిడ్డలను పోషించుకుంటున్న ఈ కుటుంబాలు ఈరోజు దాదాపు అరవై నుంచి డెబ్భై శాతం ఆటో కార్మికులకు ఉపాధి పోద్ది, మినిమం డెబ్బై శాతం ఉపాధి పోద్ది. మరి ఇంత ఉపాధి పోయిన తర్వాత లక్షలాది మంది ఆటో కార్మికుల జీవన పరిస్థితి ఏంటో ఆలోచించండి. ప్రభుత్వం ఆలోచించాలా? ప్రభుత్వం ముందే ఆలోచన చేయాల్సింది, ఇప్పటివరకు చేయకపోగా ఇప్పటికైనా సరే సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎవరైనా ప్రజా సంఘాలుగా లేదా రాజకీయ పార్టీలుగా మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, మేము ఒక కమిటీని వేస్తాము, ఆ కమిటీ మొత్తం ఎంక్వైరీ చేసి మాకు ఒక రిపోర్ట్ ఇస్తుంది, ఆ రిపోర్ట్ దాన్ని బట్టి అమలు చేస్తామంటున్నారు. మనం చాలా కమిటీలు డెబ్బై తొమ్మిదేళ్ల స్వాతంత్ర భారతదేశంలో మన ప్రభుత్వం వేసిన అనేక కమిటీలు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేదంటే రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు వేసిన కమిటీలు కావచ్చు, ఎంత మేరకు పనిచేసినాయి, ఆ పనిచేసిన కమిటీలు ఇచ్చిన రిపోర్ట్లు ప్రభుత్వాలు ఎంత మేరకు అమలు చేసినాయి అనేది మనందరికీ తెలియని విషయాలు అయితే కాదు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే, మాకు మేనిఫెస్టోలో ఏదైతే మీరు పెట్టారో అది అమలు చేయాలి. అది అమలు చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాము అంటే కుదరదు. ప్రజలు తిరుగుబాటు చేస్తారు, ఆటో కార్మికులు తిరుగుబాటు చేస్తారు, ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమిస్తారు. దీన్ని ప్రభుత్వాలు కూడా గమనించాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం ఏదైతే ఇప్పటి వరకు చెప్తూ వచ్చిందో, ఎందుకంటే సూపర్ సిక్స్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చాలామందికి చాలా ఇస్తుంది. మరి అందరికి ఇచ్చినప్పుడు అట్టడుగున బతుకుతున్న S C, S T, B C, minority auto డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఎందుకు పట్టించుకోలేదు? అంటే వీళ్ళు ఉద్యమాలు చేయరు, వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయరు, వీళ్ళకంత శక్తి లేదు అనే ఉద్దేశమేగా ప్రభుత్వానికి ఉన్న ఆలోచన. అది పొరపాటు. కడుపు మండితే ఏ రంగమైనా సరే వాళ్ళ ఉపాధి పోయి మొత్తం వాళ్ళు మూడు పూటలు తినే ముద్ద పోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు అన్ని రకాల ఆలోచనలు చేస్తారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియపరుస్తారు, ఆందోళన చేస్తారు, అన్ని రాజకీయ పార్టీలను కూడగడతారు, కార్మిక సంఘాలను కూడగడతారు, అన్ని ఆటో రంగాలను కూడా కూడగట్టి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడానికి వాళ్ళు సిద్ధపడతారు. అదంతా అంతదాకా రాకుండా ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఇమీడియట్గా ఆటో యూనియన్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్ర స్థాయిలో లేదంటే జిల్లా స్థాయిలో యూనియన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి పెడుతున్న డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో లేదా మీరు అమలు చేస్తూ ఉన్న స్కీములు ఏవైతే ఉన్నాయో మీరు అమలు చేయండి అనేది మేము ఆటో యూనియన్గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ డిమాండు ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ జిల్లాలో లేదా రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రజా సంఘాలను, రాజకీయ పార్టీలను, కార్మిక సంఘాలను కూడగట్టి మరి మా ఆకలి మంట తీర్చుకునే దానికోసం పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. కావాల్సింది మా జీవనాన్ని పోగొట్టకుండా చేయటం, మాకు మా ఉపాధిని మాకు నిలబెట్టడం. కాకపోతే ఏంటంటే మనం చాలా విషయాలు మాట్లాడవచ్చు, కానీ ప్రభుత్వాలు, ఈ గుడ్డి ప్రభుత్వాలు, చెవిటి ప్రభుత్వాలు అంత తేలిగ్గా దాన్ని అమలు చేసే అవకాశం ఉందంటారా? అమలు చేస్తే సంతోషం, మేము కూడా దాన్ని స్వాగతిస్తాం.
మేము దాదాపు ఒక పాతికేళ్ల నుంచి ఏరియాలో ఆటో యూనియన్ నడుపుతున్నాము. మా దగ్గర దాదాపు ఒక రెండు వందల మంది ఆటోలు, ఒక నాలుగు వందల మంది దాకా ఆటో కార్మికులు ఉన్నారు. ఇప్పటికే ఆటో రంగం చాలా వరకు కుదేలైపోయింది. బ్రేకులు చేయకుండా ఏటీ సెంటర్లని పెట్టేసి ఆ ఏటీ సెంటర్ల దగ్గర బ్రేకులు అవ్వక ఇప్పటికే పడిగాపులు కాస్తూ నానా తంటాలు పడుతున్నాము. అలాగనే ఇన్సూరెన్స్ ప్రీమియాలు పెంచేశారు. అలాగనే బ్రేకులు కానీ లేదంటే మిగతా స్పేర్ పార్ట్లు కూడా పెంచేశారు. మాకు ఆటోలకి బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పిస్తానని చెప్పేసి ఇంతవరకు అమలు చేయలే. ప్రైవేట్ ఫైనాన్స్ దగ్గర పోతే విపరీతమైన వడ్డీలు, వడ్డీలకి మళ్ళీ చక్కెర వడ్డీలు వేసి ఇప్పటికే సతమతమైపోతున్నాము. అలాగనే రోడ్డు మీద తిరుగుతా ఈ కాలుష్యానికి ఇప్పటికే ఆటో డ్రైవర్లకు అందరికీ రకరకాల రోగాలతో అలా ఉన్నాను. అలాగే ఈ ఫ్రీ బస్ అనే దానికి ఆటో కార్మికులు కానీ ఓనర్లు కానీ మేము ఎవరూ దీనికి వ్యతిరేకం కాదు. గవర్నమెంట్ ఇచ్చిన ఏ స్కీమ్కి కానీ మేము కంపల్సరీగా దానికి స్వాగతిస్తాము. కాబట్టి అదే క్రమంలో నష్టపోతున్న ఆటో కార్మిక రంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. వాళ్ళు ఏదైతే ఎలక్షన్ టైంలో వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి సూపర్ సిక్స్ పథకంలో భాగంగా పెట్టి ఏదైతే ఆటో కార్మికులు న్యాయం చేస్తామన్నారో ఆ వాళ్ళు చెప్పిన ఏవైతే హామీలు ఉన్నాయో అవి కంపల్సరీగా అమలు చేయాలి. ఏ రోజైతే ఫ్రీ బస్సు మేము ఆగస్టు పదిహేనో తారీఖు లాంచ్ చేస్తామో అదే రోజు ఆటో కార్మికులకి మొత్తం మేము పెన్షన్ ఇస్తాము, అదే రోజు పెన్షన్ ఇస్తాము, ఫ్రీ బస్సు లాంచ్ చేసిన రోజే మేము ఆటో కార్మికులు పెన్షన్ ఇస్తామని చెప్పి ఆ రోజు గవర్నమెంట్ చెప్పింది. కానీ ఫ్రీ బస్సు పెన్షన్ కూడా ఫ్రీ బస్సు స్టార్ట్ అయిపోయి దాదాపు వారం అయిపోయింది. ఈ రోజు వరకు ఆటో కార్మికులు పిలవటం కానీ, ఆటో కార్మిక సంఘాలను కానీ పిలవటం కానీ, మాట్లాడటం కానీ ఇంతవరకు ఏం చేయలేదు. ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్న ఆటో కార్మికులు దీనివల్ల మొత్తం ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో దాదాపుగా ఇప్పటికే నూట యాభై మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. ఇప్పటికీ ఈ నాలుగైదు రోజుల్లోనే దాదాపు సెవెంటీ పర్సెంట్ సర్వీస్ పోయింది. రోజు ఇదివరకు మా mangalagiri విజయవాడకి ఐదు ట్రిప్పులు పడేది, ఇప్పుడు ఒక ట్రిప్పు రెండు ట్రిప్పులకే పరిమితం అయిపోయి ఉన్నారు. అది ఇక్కడ బస్సులు లేదు కాబట్టి. మిగతా ప్రాంతాల్లో అయితే బస్సులు ఉంటే అసలు ఏం లేదు. అలాగే పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చేసి పదివేలు ఇస్తున్నారు, లేదు మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. నష్టపోతున్న ఆటో కార్మికులు నెల నెల ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, అది ఇవ్వాలి. అలాగనే మాకైతే ఏదైతే ఆటోలకి ఇంధనం అయినట్టు సిఎన్జి కానీ లేకపోతే ఎల్పిజి గ్యాస్ కానీ డీజిల్ పెట్రోల్ మీద రాయితీ కల్పించాలి. ఇప్పటికీ ఈ డిమాండ్స్ అన్నీ కంపల్సరీగా గవర్నమెంట్ ఏదైతే ఉందో అది కంపల్సరీగా అమలు చేయాలి. మేము మీడియా మిత్రుల ద్వారా కానీ మీ ద్వారా కానీ చేసేదంటే మా న్యాయమైన కోరికలను మాకు గవర్నమెంట్ని వెంటనే పిలిచి, మమ్మల్ని కూడా పిలిచి ఆటో కార్మిక సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ పిలిచి దీనికి వెంటనే పరిష్కారం చేసుద్దని, ఆ పరిష్కారం చేసే భాగంగా మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
చెల్లించాలి. ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి ఐదు వే పదిహేను వేల రూపాయలు చెల్లించాలి. ఫ్రీ బస్సు వల్ల నష్టపోతున్న కుటుంబాలకు పదిహేను వేల రూపాయలు చెల్లించాలి. ప్రతి నెల ఆటో డ్రైవర్లకు పెన్షన్ ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు పెన్షన్ రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై వెంటనే రద్దు చేయాలి. ఓలా, ఊబర్, ర్యాపిడోని వెంటనే రద్దు చేయాలి. కార్పొరేట్ రంగంలో ఆటో ఆటోలను వెంటనే రద్దు చేయాలి. కార్పొరేట్ రంగంలో ఆటో సర్వీసులను వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటిని వెంటనే.